ఆంధ్రప్రదేశ్ లోనే అతిపెద్ద ప్రాపర్టీ షో నారెడ్కో ప్రాపర్టీ షో మళ్ళీ మన గుంటూరులో మీకోసం. విజయవాడ, గుంటూరు పరిసర ప్రాంతాల్లో మీ అవసరాలకు అనుగుణంగా అపురూపమైన అపార్ట్మెంట్లు, villas, independent houses, open plots కోసం జనవరి పది, పదకొండు, పన్నెండు తేదీల్లో చేబ్రోలు హనుమయ్య కంపెనీ, బృందావన్ గార్డెన్స్, గుంటూరులో జరగనున్న నారెడ్కో ప్రాపర్టీ షోకి విచ్చేయండి. ప్రతిరోజు లక్కీ డ్రాలో అద్భుతమైన బహుమతులు గెలుచుకోండి. ప్రవేశం ఉచితం.
రావినూతల గ్రామ ప్రజలకి, ఇక్కడికి ఆడటానికి వచ్చేసిన ప్లేయర్లందరికీ కూడా నమస్కారం. తిలక్ గారి ద్వారా నేను ఈ ఊరు రావడం జరిగింది మొదటిసారి. తిలక్ గారితో ఉన్న ప్రత్యేక అనుబంధంతో ఈ ఊర్లు రావినూతలు రావటం, ఒక వాళ్ళ ఇంటి దగ్గర ఒక రామాలయం విజిట్ చేసి, ఆ తర్వాత లాస్ట్ ఇయర్ కూడా ఇక్కడ మాకు అవకాశం ఇచ్చారు. కమిటీ నాగేశ్వరరావు గారు అందరూ అవకాశం ఇచ్చారు. అయితే ఇక్కడ మీ వాతావరణం లాస్ట్ ఇయర్ చూసిన తర్వాత అప్పుడు తెలిసింది, థర్టీ ఇయర్స్ బ్యాక్ నుంచే ఇక్కడ ఈ ఊర్లో స్టేడియం కట్టి ఇంత గొప్పగా విలేజ్ అంతా ఏకతాటి మీద ఉండి ఇంత స్టేడియాన్ని ఇక్కడ అభివృద్ధి చేయడానికి పెద్దల గిరిబాబు గారు, తర్వాత రఘుబాబు గారు, నాగేశ్వరరావు గారు, బాబు గారు అందరూ కూడా పూనుకొని దీన్ని ఈ స్థాయిలో తీసుకురావడం, దీన్ని కంటిన్యూగా కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయడం చాలా గొప్ప విషయం. చాలా మంది మొదలు పెడతారు కానీ మొదలుపెట్టిన దాన్ని శాశ్వతంగా నిలబెట్టగలగడం అనేది చాలా పెద్ద తపస్సు. అది ఇది భవిష్యత్తులో కూడా ఎందుకంటే బాగా అభివృద్ధి చెందుద్దని పూర్తి నమ్మకం నమ్మకంగా ఉంది. గ్రామ ప్రజలందరూ కూడా ఇదే కట్టుబాటుని భవిష్యత్తులో కూడా కొనసాగిస్తూ ఖచ్చితంగా ఈ పల్లెటూరులో ఒక అద్భుతమైన వాతావరణాన్ని, సంక్రాంతి పండుగని ముందుగానే తీసుకొచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.